అంటే నాకు అసలు బేసిక్గా మొదటి నుంచి ఎక్కడ డౌట్ అంటే పవన్ పవన్ కళ్యాణ్ గారా చాలా ఎంత పాపులర్ స్టారు ఎంత పాపులర్ యాక్టరు పవర్ స్టార్ అవన్నీ ఒక పద్ధతి అయితే ఆయన అంతే పవర్ఫుల్ పీపుల్ లీడర్ చాలా ప్రభావవంతమైన ప్రజానాయకుడు ఆయన ఆయన అంటే ఆయన గురించి ఇంక చెప్పనక్కలే ఇరవై ఒక సీట్లకి ఇరవై ఒక సీట్లు గెలుచుకుని వచ్చింది ఆయన అలాంటి ఒక వ్యక్తి మీద హరిహర్ వీరమల్ అనే సినిమాని మీరు హ్యాండిల్ చేయడానికి మీకు ఆపర్చునిటీ వచ్చినప్పుడు అసలు ఈ రెండింటిని ఎలా మ్యాచ్ చేసుకోదలుచుకో చేసుకోగలిగారు లేదా అసలు ఆ మ్యాచింగ్ మీకు ఒక డైరెక్టర్గా మీకు ఎలా అనిపించిందండి అండి మీ ఎక్స్పీరియన్స్ ఏంటి యాక్చువల్ నేను కమిట్ అయ్యేటప్పుడు సినిమా అప్పుడు సారు ఇంకా పాలిటిక్స్లో చంద్రబాబు సార్తో టైప్ అవ్వలేదు అప్పుడు సీఎంతో గారితో టైఅప్ అవ్వలేదు ఆ టైం ముందు కమిట్ అయ్యాను అప్పుడే నేను రాయటం మొదలుపెట్టాను సార్ అప్పుడు కొంచెం ప్లానింగ్లో ఉన్నారు అంటే సార్ బిజీగా ఉండటం వైజాగ్ వెళ్ళి రావటం ఆ టెన్షన్స్లో ఉన్నారు సో బట్ నాకు అప్పుడు అనిపించింది అంటే సారు మన అందరం హోల్ ఆంధ్రప్రదేశ్ అందరం మనం ఎలా చూస్తున్నాం అంటే హీరో కన్నా ఒక నాయకుడిగా చూడటం మొదలుపెట్టాము మనం అందరం ఒక ఫ్యాన్గా ఒక నాయుడుగా మన కోసం ఒక కష్టపడే మనిషిలాగా మనకు అనిపిస్తూ ఉండేది సో జనరల్ కామన్ మ్యాన్ పాయింట్ ఆఫ్ వ్యూ చూసినప్పుడు నాకు అలాగే అనిపించింది సో అలాగూ సార్ బిహేవియర్ కానీ సార్ స్క్రీన్ ప్రెసెన్స్ కానీ ప్రతిది అలా ఉండాలని ఇది ఒక టూ ఇయర్స్ బ్యాక్ రాసుకున్నాను ఇలా ఉండాలి ఇలా ఉండాలి ఇలా చేయాలని దాంట్లో ఈ ధర్మం గురించి సార్ ఒక ఫైట్ తీసుకున్నారు దాంట్లో ఒక ఇన్స్పిరేషన్ వచ్చింది ఆ ఇన్స్పిరేషన్ నాకు అనిపించింది అంటే సార్ మైండ్ ఒకవేళ ఇది ఉంది కావాలా ఇంత పెద్ద ఫైట్ వర్కౌట్ అవ్వాలి దానికి బ్యాక్ స్టోరీ కావాలి అని చెప్పి ఆ బ్యాక్ స్టోరీ నేను కొంచెం కేర్ఫుల్గా రాసుకొని డిజైన్ చేశాను సో దాంట్లో ప్రతి మూమెంటు నాకు రాసేటప్పుడు ఒక ముగ్గురు క్యారెక్టర్స్ అది రిపీటెడ్గా మైండ్లో వచ్చారు సార్ చేసే చిన్న చిన్న మంచి విషయాలు రిలేటెడ్గా చూసేటప్పుడు ఒకటి పాత ఇప్పుడు సినిమా యాక్టర్ పాలిటిక్స్కి రావటం అది సక్సెస్ఫుల్ పాలిటిషన్ అవటం చూసి అటు తమిళనాడులో ఎంజిఆర్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మన ఎన్టీ రామారావు గారు సో వీళ్ళిద్దరూ ఒక ఆ పీరియడ్లో అట్ ఎ టైమ్ సీఎం అయ్యారు అక్కడ అక్కడ తమిళనాడు దేవుడు అంటే ఎంజిఆర్ గారు ఇక్కడ కృష్ణుడు రాముడు అంటే మన ఎన్టీ రామారావు గారు నేను ఇద్దరికి పెద్ద ఫ్యాన్ అంటే ఫోక్ సినిమాలు చాలా చూసేవాడి బ్లాక్ అండ్ పిక్చర్ చాలా చూసేవాడిని ఒకటి కూడా వదిలిపెట్టాను సో ఇద్దరు సినిమాలు చూసేవాన్ని కానీ ఇద్దరు ఇప్పుడు వాళ్ళ పాలిటిక్స్కి వచ్చిన తర్వాత రాకముందు కూడా వాళ్ళ పిక్చర్లో ఏదో ఒక మంచి మెసేజ్ చెప్తూ ఉంటారు ప్రతి సీన్లో కానీ ప్రతి సాంగ్లో కానీ ఎక్కడో ఒక దగ్గర ఆ టచ్ ఉంటుంటూ ఉంటుంది అంటే పొలిటికల్ టచ్ కాదు వాళ్ళు మంచి డైలాగులు కాదు బట్ జనాల్కి ఒక మంచి చేయాలి జనాల కోసం నేను ఉన్నాను అనే ఒక మంచి మెసేజ్ చెప్తూ ఉంటారు ప్రతి సీన్లో ఆ టచ్ కనిపిస్తూనే ఉంటుంది ఇద్దరు సినిమాల్లో సో మనకిప్పుడు ఒక ఆపర్చునిటీ దొరికింది మన హీరో వచ్చి ఎలాగో పీపుల్స్ మ్యాన్ సో జనాల కోసం కష్టపడే మనిషి సో దీన్ని ఒక సినిమా మీడియం సినిమా అనేది ఒక మీడియం సార్ ఇప్పుడు యూట్యూబ్ ఒక మీడియం లైక్ ఇది ఒక మీడియం ఈ సినిమా మీడియంగా మనం ఏ మెసేజ్ కన్వే చేయగలుగుతాం ఆల్రెడీ సార్ పీపుల్ కోసం కష్టపడుతున్నారు సో ఇది వీరమల్ అనే క్యారెక్టర్ ఇంతకు ముందు ఉండే క్యారెక్టర్ ఏంటో అవుట్లా అవుట్లా అంటే ఒక రాబిన్వుడ్ క్యారెక్టర్ లా డిజైన్ చేసిన క్యారెక్టర్ సో ఇది రాబిన్వుడ్ క్యారెక్టర్ కాదు ఇతను ధర్మం కోసం ఫైట్ చేసే క్యారెక్టర్ ధర్మం అంటే ఏంటి యాక్చువల్ గా అది ధర్మం అంటే ఓన్లీ హిందూ ధర్మమా లేకపోతే ధర్మం అంటే అందరికీ ధర్మమా సో అని చాలా గా వెళ్ళి రీసెర్చ్ చేసినప్పుడు సో ఎవరి కోసం హీరో ఫైట్ చేస్తున్నారు దాంట్లో మనం ఏం కన్వే చేయబోతున్నాను సో అలాగో ఒక మంచి మెసేజ్ ఒక్కొక్క సీన్ లో ఒక్కొక్క మెసేజ్ చెప్పుకుంటూ వెళ్ళాను సార్ సినిమాలో సో మన హిందూయిజం ఏంటి ధర్మం అంటే ఏంటి సో ఆ టైంలో మొగల్స్ ఏం డిస్టార్చ్ చేయాలనుకున్నారు ఎందుకు గా ఉన్నారు అంటే ఆ స్ట్రీస్ మన హిందూయిజం అంటే మంచి ఒక సైంటిఫిక్ అండ్ నాలెడ్జబుల్ మన గ్రంథాలు ఉన్నాయి సార్ మన తాళప్రద గ్రంథాల్లో మనమే పంచాంగం తీసి చూస్తే నైన్ థ్యానర్స్ ఉంటాయి మన దాంట్లో ఎప్పుడో థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్ రాసి ఉంటాం సూర్య ఎవరో ఉంటుంది చంద్ర ఉంటది దాంట్లో మీరు కరెక్ట్గా సింక్ చేసి చూస్తే ఇక్కడ సూర్య ఓరేటప్పుడు అక్కడ మీకు నాశాల చూస్తే ఫ్లేర్ వచ్చి ఉంటుంది ఏదో గ్రహాల్లో సో ఇవన్నీ మనకి ఆల్రెడీ సైంటిఫిక్గా రాసినాం మనం అన్ని సో ఈ గ్రంథాలన్నిటిని అప్పట్లో మొగల్స్ వచ్చి డిస్ట్రాయ్ చేశారు సో మనం ఎదగకూడదు మన నాలెడ్జ్ పంచకుండా ఉండేది మన నాలంద యూనివర్సిటీని డిస్ట్రాయ్ చేశారు మన అజంతా కేవ్స్ ని డిస్ట్రాయ్ చేశారు సో ఇవన్నిటిని నాలెడ్జ్ పంచి పెట్టే క్షేత్రాలు సో అలాగే మన జ్యోతిలింగాలు డిస్ట్రాయ్ చేశారు సో దీని గురించి ఈ లో అదే ఔరంగజీబ్ పీరియడ్ లో మన ఆ పిక్చర్ కథ మన తీపోతున్నాయి అప్పుడు అక్కడ ఒక శివాజీ ఛత్రపతి శివాజీ గారికి చనిపోయేటప్పుడు లాస్ట్ లైన్ ఇదే చెప్పారు మన జ్యోతిలింగాలు కాపాడండి ఎవనాని దాట దాటనివద్దని సో ఇలా అలా అతని డ్రీమ్ చేయలేని ని ఒక వీరములు చేస్తే ఎలా ఉంటుంది అని ఒక ఫిక్షనల్ క్యారెక్టర్ గా కరెక్ట్ గా అప్పుడు ధర్మం కోసం ఫైట్ చేసే ఛత్రపతి శివాజీ లాగా ఇప్పుడు ధర్మం కోసం ఫైట్ చేసే పవన్ కళ్యాణ్ గారు సింక్ అవుతున్నారు ఓకే సో కరెక్ట్ గా నాకు మ్యాచ్ అయ్యింది సో ఈ క్యారెక్టరైజేషన్ కానీ అది తెలిసి వచ్చిందా తెలియకుండా వచ్చిందా కోసిందా తెలియదు కానీ అప్పుడు జరిగేది ఇప్పుడు జరిగేది రిలేటెడ్ గా ఒకేలాగా ఉంది అండ్ ఒకే క్యారెక్టరైజేషన్ గా ఉంది సో అందువల్ల మీరు బేసిక్ సినిమా చూస్తూ ఉంటే మీకు వీరమౌళి క్యారెక్టర్ అండ్ ఇక్కడ పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ ఒకేలా ఉంటుంది రెండో ఒకటే ఒకేలా ఉంటుంది దానికి బ్యాక్ స్టోరీ సీన్స్ కూడా అలాగే ఉంటాను సో మన గ్రంథాలు చదివిన వాళ్ళకి మన తాళపేదాలు ఉండే విషయాలు చూస్తాయి ఒక భూగోళ శాస్త్ర ఖగోళ శాస్త్ర వాస్తు శాస్త్రాలు అలాగే ఎన్ని మనం చూస్తే ఇవన్నీ ఆల్రెడీ ఉంది అస్ట్రానమీ ఉంది మన దాంట్లో జియాలజిస్ట్ ఉంది అన్ని ఉన్నాయి ఆర్కిటెక్ట్ అన్ని మన దాంట్లో ఉంది సో ఎన్ని తెలిసిన ఒక వేదాలు తెలిసిన మనిషి అయితే ఒక దగ్గర అహింస అని చెప్పి అనిమల్ తన చంపి వచ్చి ని కాపాడతారు హీరో ఇంకో దగ్గర ముందే ల్యాండ్ స్లైడ్ వస్తుంది ప్రెడిక్ట్ చేస్తారు వీరమలు దాని తర్వాత అలాగే ఇంకో దగ్గర ముస్లిం విలేజ్కి ప్రామిస్ చేస్తారు మీ ప్రేయర్స్ వద్దు వదులుకోవద్దని ఇంకో హిందూ చేసి వర్ణ యాగం అందరికి వెళ్ళి హెల్ప్ అవుద్ది వర్షం రాబోతుంది తెలిసి ముందే ఫైర్ పుట్టిస్తాడు ఇలాంటి ఒక సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ ఒక మైథాలజీ అయిన ఇన్సిడెంట్స్ ని ఈ సినిమాలో అడాప్ట్ చేశాను దీని అన్నిటికీ కారణం వచ్చి మనకు రామాయణం సో రామాయణంలో రాముడు అయోధ్య నుంచి లంకకి వెళ్లేది ఒక డెస్టినీ కానీ ఆ జర్నీలో ఈ విల్ డూ సిరీస్ ఆఫ్ మంచి విషయాలు ఫర్ వెల్ బీయింగ్ ఫర్ బెటర్ లివింగ్ సో అలాంటి మంచి విషయాలు వీరములు వెళ్ళే ప్రతి చోట ఇక్కడ నుంచి గోల్కొండ నుంచి నార్త్కి వెళ్ళే ప్రతి చోట రివర్స్ లో విల్ డూ లో సిరీస్ ఆఫ్ మంచి ఇన్సిడెంట్ సార్ ఇలాంటి ఒక మంచి బ్యాక్ స్టోరీని కనెక్ట్ చేసి ఇది చాలా మందికి ఇక్కడ అర్థం కాల ఒక పవర్ఫుల్ సెకండ్ ఆఫ్ స్టోరీ లోపల ఉందని సో దీంట్లో ఎలా కనెక్ట్ చేశానంటే ఇలా ఔరంగజీబ్ గుడ్ వాస్ ఈవెల్ లాగా ఒక ఎవరి దగ్గర ఒక గుడ్ ఉంటది బ్యాడ్ ఉంటది వీళ్ళిద్దరు లాస్ట్ లో ఒక ప్రళయంలో మీట్ అవుతారు సార్ క్లైమాక్స్ లో ఆ ప్రళయంలో ఒకరి పట్టుకొని బ్యాలెన్స్ లో మీట్ అవుతారు వీళ్ళిద్దరు ఎవరు ఒక చేయి తీసినా ఇద్దరు ఎగిరిపోతారు సో వాళ్ళిద్దరు ఒక హిందూ ముస్లిం ఇద్దరు కలిసి ఉండాలి ఒక బ్యాలెన్స్ లో ఉండాలని ఒక విజువల్ ఎలిమెంట్ లో చెప్పుకుంటాను ఇద్దరు ఎవరు చేయిద్దినా ఇద్దరు ఒకరు చని చనిపోతారు ఇద్దరు లేక అలాంటి ఒక క్లైమాక్స్ పెట్టండి ఓకే అంటే మీరు ఈ కథని మీ చేతికొచ్చి అంటే కృష్ణ గారు దగ్గర నుంచి మీకు వచ్చి ప్రాజెక్టు కృష్ణ కృష్ణ గారు మొత్తం అంతా రాశారండి లేకపోతే కొంత వరకు రాసుకున్న దాన్ని మీరు కంటిన్యూ చేశారా లేకపోతే ఆయన రాసుకున్న దాన్ని మీరు మార్చారా మారిస్తే ఏం మార్చారు సార్ కృష్ణ గారు మొత్తం స్క్రిప్ట్ సినిమా ఫుల్ స్క్రిప్ట్ లేకుండా షూటింగ్ వెళ్ళాము సో మొత్తం స్క్రిప్ట్ ఏంటి అది ఫుల్ కోయినూరు బేస్డ్ ఒక స్క్రిప్ట్ గా ఉండింది సో ధర్మం బేస్డ్ స్క్రిప్ట్ కోయినూర్ బేస్డ్ స్క్రిప్ట్ గా ఉండేది సో ఫ్లోలో లో షూటింగ్ అప్పుడు కొంచెం డెవలప్ అవుతూ ఉంటుంది సండర్ ప్రొడక్షన్ లో అప్పుడు డీటెయిల్ వెళ్ళినప్పుడు ఓకే అరంగేజీ ఎప్పుడైతే హీరో మీట్ అవుతున్నారో ఆయన చేసిన అట్రాసిటీస్ ని ఆయన హీరో మళ్ళు క్రాస్ అవ్వాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ ధర్మం అనే ఎలిమెంట్ ఆటోమేటిక్గా బయట పుట్టింది సో దాన్ని నేను ఎక్కువ డెవలప్ ఎలాబరేట్ గా డెవలప్ చేశాను ఇది పార్ట్ వన్ సో కృష్ణ గారు రాసిన మిగతా విషయాలు మిగతా సబ్జెక్ట్ కూడా పార్ట్ టూలో కంటిన్యూ అవుతాయి అంటే పార్ట్ వన్ లో అయితే మాత్రం కృష్ణ గారు రాసిన దాన్ని మీరు కొంచెం పక్కన పెట్టినట్టే అలా కాదు సార్ ఇప్పుడు పార్ట్ వన్ లో ప్రాపర్ ఇంటర్ ఆఫ్ కోయినూర్ ప్రాపర్ ఇంటర్ ఆఫ్ ధర్మం అండ్ ఫైవ్ గురూస్ సో ఈ రెండింటిని ఈ రెండు మిషన్ ని హీరో పార్ట్ లో చేయబోతున్నాయి కాపాడ రికవరీ చేయబోతున్నారు కోయినూర్ కాపాడుతున్నారా లేదా ఈ ఐదు గురులు కాపాడుతున్నారా లేదా అనేది పార్ట్ టూ సో రెండు మిక్స్ చేసి ఉంటుంది సార్ స్క్రిప్ట్ లో బ్లెండ్ అయి ఉంటుంది ఓకే అంటే మీరు పార్ట్ టూ అని అన్నారు కాబట్టి అవును సార్ నేను కొంచెం ల్యాటర్ టైంలో అడుగుదాం అనుకున్నాను మీరే ముందుకు తెచ్చారు పార్ట్ టూ హరిహర వీరమల్లు పార్ట్ టూ కి మీరు డైరెక్టర్ కాదు కృష్ణ మళ్ళీ మెగాఫోన్ పట్టుకోబోతున్నాడని కొంతమంది మాట్లాడుతున్నారు దాని మీద మీ తాలూకా కామెంట్ ఏంటండి దీంట్లో కమెంట్ ఏం లేదు సార్ ఇప్పుడు నేను చేసేటప్పుడు నేను చేస్తాను అనుకోలేదు అలాగే కృష్ణ గారు ఇలా సగలు వెళ్ళిపోతారు సార్ అనుకోలేదు సందర్భం సిచ్యువేషన్ వల్ల జరిగింది సో ఇప్పుడు కృష్ణ గారు చేసినా నేను చేసినా ఎవరు చేసినా పార్ట్ టూ ఒక స్క్రిప్ట్ ఉంటది ఆ పార్ట్ స్క్రిప్ట్ ని అందరికి హార్డ్ వర్క్ చేసి మళ్ళీ పార్ట్నర్ ఎంత కష్టపడ్డామో మళ్ళీ స్ట్రక్చర్ చేసి మళ్ళీ వర్క్ చేసి కలిసి పనిచేసినా ఒకటే లైక్ విడివిడిగా చేసినా ఒకటే ఇట్స్ నాట్ మనకి అల్టిమేట్ గా సినిమా హిట్ అవ్వాలి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो छत वाले अंकुने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851